జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి ఈ లిక్కర్ స్కామ్తో కానీ అటువంటిది ఏదైనా జరిగి ఉంటే లిక్కర్ స్కామ్ జరిగిందని అన్నటువంటి విషయం నేను చెప్పలేను. అది రాజు కసిరెడ్డి ఒక్కడే చెప్పగలడు. అటువంటిది ఏదైనా జరిగి ఉంటే తప్పకుండా అది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరగదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
మాజీ ఎంపీ Vijayasai Reddy స్వరం మారింది. ఏడాది క్రితం అంటే 2025 జనవరిలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చాలా అవమానించాడు అని చెప్పి ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చాడు. అటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారితోటి మంచి సంబంధాలే కోరుకుంటున్నాను అనేటువంటి మెసేజ్ని ఇస్తున్నాడు. ఎట్లా ఇస్తున్నాడు అంటే Vijayasai Reddy నిన్న హైదరాబాద్కు వచ్చారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ముందు హాజరవడానికి. లిక్కర్ కేసులో ఆయన్ని క్వశ్చన్ చేయడానికి ఈడీ పిలిచింది. ఈడీ ఇంట్రాగేషన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఏమన్నాడంటే Vijayasai Reddy గారు, ఈ లిక్కర్ కేసుతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు అన్నాడు. ఫస్ట్ పాయింట్ గమనించాల్సింది ఏమిటంటే అటువంటి స్టేట్మెంట్ని ఈ లిక్కర్ కేసు మొదలైన తర్వాత ఇంతవరకు ఇవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ గతంలో ఏపీసీఐడి లిక్కర్ కేసుకు సంబంధించి ఆయన్ని పిలిపించినప్పుడు ఆయన లోపలేం చెప్పాడో తెలియదు, కానీ బయటకు వచ్చి ఆయనే స్వయంగా అవును ఈ కుంభకోణం జరిగింది, ఇది చాలా భారీ కుంభకోణం, చాలామంది ఉన్నారు ఇందులో అని మాట్లాడాడు. ఇవాళ పనిగట్టుకొని జగన్ గారికి దీంతో ఏమి సంబంధం లేదు, సంబంధం ఉందని నేను అనుకోవడం లేదు, ఆయనకి తెలిసి జరిగేటువంటి అవకాశం లేదు ఇటువంటి కుంభకోణం, ఇవన్నీ మాట్లాడాల్సిన పని లేదు. ఇన్ఫ్యాక్ట్ ఎక్కడ దాకా వెళ్ళాడంటే అసలు ఈ లిక్కర్ వ్యవహారంలో కుంభకోణం జరిగిందనే విషయం కూడా నాకు తెలియదు, స్కామ్ జరిగిందా లేదా అనే విషయం కూడా నాకు తెలియదు. అంతకుముందు ఏమని మాట్లాడేవాడు? రాజ్ కేసిరెడ్డి సూత్రధారి లిక్కర్ కుంభకోణానికి, ఇందులో ఇంకా చాలామంది ఉన్నారు అని తరచూ మాట్లాడేవాడు గతంలో. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు అసలు లిక్కర్ కుంభకోణం జరిగిందో లేదో తెలియదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని కూడా అంటున్నాడు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు విభేదాలు ఏమీ లేవు అనేటువంటి మెసేజ్ని ఇవ్వడానికి కూడా ట్రై చేశాడు. నేను వైసీపీకి దూరం అయింది ఎందుకంటే కోటరీ వల్ల. గతంలో కూడా ఈ మాట చెప్పాడు అనుకోండి ఆయన. కోటరీ అంటే ఎవరు? Sajjala Ramakrishna Reddy and others. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బాగా చేరదీశాడు, కానీ వీళ్ళు వచ్చిన తర్వాత నన్ను దూరం పెట్టాడు అనేది మెయిన్ పాయింట్. నేను బాగా డబ్బులు సంపాదించుకున్నాను అని, నేను ఎప్పటికైనా సరే వెన్నుపోటు పొడుస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఈ కోటరీ నమ్మించింది. ఆ మాటలు నమ్మి ఆయన నన్ను దూరం పెట్టాడు అనే విషయాన్ని పదే పదే చెప్పాడు నిన్న. ఎంతసేపు ఈ కోటరీ ఎంత దుష్టులు అని మాట్లాడాడు, కానీ ఎక్కడా కూడా జగన్ గారిని ఒక్క మాట కూడా అనలా.
అంటే క్లియర్లీ కోటరీ వేరు, జగన్మోహన్ రెడ్డి గారు వేరు అనేటువంటి డిస్టింక్షన్ బాగా పాటించాడు, అందరికీ అర్థమయ్యేట్టు. ఈ కోటరీని పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాలేడు, ఆయన పాదయాత్ర చేస్తానంటున్నాడు, పాదయాత్ర చేసిన ప్రయోజనం లేదు, దానికి ఒక మంచి ప్రణాళిక ఉండాలి, ఆయన ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలి, అవన్నీ నేనైతేనే చేయగలను అనేది ఇండైరెక్ట్ మెసేజ్. ఈ కోటరీని పక్కన పెట్టుకుంటే ఆయన వచ్చే ఎన్నికల్లో కూడా గెలిచేటువంటి అవకాశం లేదు అనేది కూడా Vijayasai Reddy గారి పాయింట్. సో చివరికి మెసేజ్ ఏంటంటే, ఈ కోటరీని కనుక వదిలించుకుంటే Vijayasai Reddy గారికి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితోటి కలిసి పనిచేసేటువంటి ఉద్దేశం ఉన్నది అనేది అర్థమవుతుంది. అంటే కోపం అంతా కోటరీ మీదే కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు. ఇక రెండో పాయింట్ Vijayasai Reddy గారు నిన్న మాట్లాడింది, నేను మళ్ళీ రాజకీయాలకు వస్తాను అని ప్రకటించాడు. త్వరలోనే నా రాజకీయ ప్రణాళిక వెల్లడిస్తాను, జూన్లో నా రాజకీయ భవిష్యత్తు ఏమిటో చెప్తాను అని అన్నాడు. గమ్మత్ ఏమిటంటే, ఇదే Vijayasai Reddy గారు 2025 జనవరిలో వైసీపీ నుంచి నేను వైదొలుగుతున్నాను అని ప్రకటించినప్పుడు నేను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నాను అని ప్రకటించాడు. మీరు స్క్రీన్ మీద ఈ ట్వీట్ చూడొచ్చు. స్పష్టంగా I'm retiring from politics అన్నాడు. అంటే అప్పుడు రాజకీయాలకు మళ్ళీ వచ్చే ఉద్దేశం లేదు, నేను ఇక ముందు వ్యవసాయం చేసుకుంటాను అని కూడా అన్నాడు. వ్యవసాయమే ఇక ముందు నా వృత్తి అని కూడా అన్నాడు. అట్లాంటి వ్యక్తికి సంవత్సరం నిండక ముందే ఎందుకు మనసు మారింది? ఎందుకంటే ఆనాడు ఆ ప్రకటన చేయడం వెనక కారణాలు ఉన్నాయి. అదేంటంటే రాజకీయంగా అన్ని వైపుల నుంచి వచ్చిన ఒత్తిడి. ఒకవైపేమో ఓడిపోయినటువంటి వైసీపీలో ఈయనకి అసలు గౌరవం లేదు, అవమానాలకు గురవుతున్నాడు. ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని దగ్గరకు తీసుకోలేదు. మరొక వైపున టీడీపీ ఈయన మీద దృష్టి పెట్టి కేసులు పెడుతుందేమో ముందు ముందు భారీ ఎత్తున అనేటువంటి భయం పట్టుకుంది. ఇంకోవైపున సిబిఐడి కేసులు ఏమవుతాయో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఇక్కడ, వీళ్ళు ఏమైనా ఒత్తిడి తీసుకొచ్చి సిబిఐడి కేసుల్ని ముందుకెళ్ళేట్టుగా చేస్తారేమో. ఈ ఒత్తిడిని భరించలేక ఆ వేళ ఆయన రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అని ప్రకటించాడు. ఆ తర్వాత ఈ సంవత్సర కాలంలో ఆ ఒత్తిడి కొంచెం తగ్గిందనమాట. సహజంగానే టీడీపీ ఈయన మీద ఎక్కువ ఫోకస్ పెట్టదు, ఈయనేమి లేడు కదా వైసీపీలో ఎందుకు అని.
బీజేపీతో అండర్స్టాండింగ్ కుదిరింది కాబట్టి వాళ్ళ నుంచి పెద్ద ఒత్తిడి లేదు. సో ఈ నేపథ్యంలో ఒక వ్యాక్యూమ్లో ఉన్నాను నేను అనేటువంటి భావన కలిగింది Vijayasai Reddy గారికి. ఎందుకు మళ్ళీ రాజకీయాల్లోకి రాకూడదు నేను, నాకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి కదా, గతంలో బోలెడన్ని సంబంధాలు ఉన్నాయి కదా చాలామందితో అని చెప్పి మనసు మార్చుకొని ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నాను అనే ప్రకటన చేశాడు. అయితే నేను ఏ పార్టీలో చేరబోవడం లేదు అన్నాడు. ఎవరో ఒక యూట్యూబరు పెట్టినటువంటి ఒక కథనాన్ని కూడా ప్రస్తావించాడు ఈ సందర్భంగా. ఏంటంటే, సొంతంగా ఒక పార్టీ పెట్టి చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని జగన్కు వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి అనుకుంటున్నాడు అని కథనం వచ్చిందట. నేను ఎవరిదో ఆ పేరు చెప్పను, ఆయనే చెప్పాడు ఇన్ఫ్యాక్ట్ ఆ ప్రెస్ మీట్లో. అంతేకాదు, ఆ యూట్యూబరు పేటీఎం అనే మాట కూడా వాడాడు విచిత్రంగా. సాధారణంగా వైసీపీ వ్యతిరేకులు ఆ మాట మాట్లాడతారు, వీళ్ళంతా పేటీఎం అంటే వైసీపీ పార్టీ నుంచి డబ్బులు తీసుకునేటువంటి జర్నలిస్టులు ఇట్లాంటివి. స్వయంగా Vijayasai Reddy గారే ఆ మాట వాడాడు. అందులో ఎంత వాస్తవం ఉందో మనకు తెలియదు. సో దాని లోపలికి నేను వెళ్ళను. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, నేను సొంతగా పార్టీ పెట్టను అని చెప్పటం Vijayasai Reddy గారి ఉద్దేశం. ఓకే, సొంతగా పార్టీ పెట్టడు. ఒకవేళ సొంతగా పార్టీ పెట్టినా కూడా దాన్ని నడపగల శక్తి సామర్థ్యాలు ఆయనకి లేవు, అది వేరే విషయం. అయితే ఏ పార్టీలో చేరకుండా రాజకీయాలు నడిపేంత సామర్థ్యం Vijayasai Reddy గారికి ఉన్నాయా? లేవు అని అందరికీ తెలుసు. సొంతగా పార్టీ పెట్టకుండా, ఏ పార్టీలో చేరకుండా ఆయన ఎట్లా రాజకీయాలు చేస్తాడు? కాబట్టి ఖచ్చితంగా ఉన్న రాజకీయ పార్టీల్లో ఏదో ఒక పార్టీలో చేరాలి. ఏ పార్టీలో చేరే అవకాశం ఉంది? కామన్ సెన్స్ ఏమిటంటే ఆయన బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయని గతంలో చాలామంది అన్నారు అని కాదు. ఎందుకంటే Vijayasai Reddy గారు జనవరి 2025లో రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అని చెప్పి ప్రకటించినప్పుడు ఆయన చేసిన మరొక పని ఏమిటంటే, వైసీపీకి రాజీనామా చేయడంతో పాటు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడు. ఆయన వేరే పార్టీలో చేరబోవడం లేదు కాబట్టి నైతికంగా కూడా ఆయన ఏమి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు ఆ పదవికి. అయినా రాజీనామా చేశాడు. రాజీనామా చేసిన తర్వాత ఆయన ఖాళీ చేసినటువంటి రాజ్యసభ సీట్లోకి ఎవరు వచ్చారు? కూటమి ఎవరికి ఇచ్చింది ఆ సీట్ని? ఎందుకంటే గెలిచే అవకాశం కూటమికే ఉంది. ఆ విషయం తెలుసు Vijayasai Reddy గారికి ముందే. నేను కనుక రిజైన్ చేస్తే ఆ సీట్లోకి ఎవరు వస్తారు నెక్స్ట్ అంటే కూటమి నుంచి ఎవరో ఒకరు రావాలి. కూటమి ఎస్పెషల్లీ టీడీపీకే ఎక్కువ బలం ఉంది. అయితే కూటమిలో బీజేపీకి ఆ సీట్ని ఇచ్చారు, పాకా సత్యనారాయణ అనే ఆయనకి.
ఆయన ఎంపీ అయ్యారు, ఎందుకంటే కూటమిలో అందరూ ఓట్లు వేశారు కాబట్టి. అంటే ముందుగానే మాట్లాడుకున్న విషయం ఇది. Vijayasai Reddy గారికి అవగాహన ఉంది, లేక అవగాహన కుదిరింది బీజేపీ పెద్దలతో, నేను రిజైన్ చేస్తాను, ఆ సీటు మీకు అదనంగా ఒకటి వస్తుంది, ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి కావలసినంత బలం లేదు కాబట్టి ఎంతమంది ఎంపీలు వస్తే అంత మంచిది. సో ఆ రకంగా ఏపీ నుంచి రాజ్యసభలో బీజేపీకి అదనంగా ఒక ఎంపీ వచ్చాడు. అలా ఎంపీ రావడానికి దోహదపడింది Vijayasai Reddy గారు. క్లియర్గా ఒక అండర్స్టాండింగ్ ప్రకారమే జరిగింది ఇదంతా. సో బీజేపీకి ఆ రకంగా ప్రయోజనం చేకూర్చినటువంటి Vijayasai Reddy గారు దాన్ని అంతా ఎందుకు వదిలేసుకుంటాడు? ప్లస్ బీజేపీ తోటి ఏదో ఒక రకమైన రాజకీయ సంబంధాలనైనా కొనసాగించకపోతే భవిష్యత్తులో కూడా ఆయనకు ముప్పే కదా ఈ కేసుల నుంచి. అందువల్ల మోస్ట్ లైక్లీ ఆయన బీజేపీలో చేరే అవకాశం ఉంది అనేది అర్థమవుతుంది. గతంలో కొన్ని రూమర్లు వచ్చినాయి, ఎంతవరకు నిజమో తెలియదు, ఆయన కుమార్తె బీజేపీలో చేరతారు అని. ఏం జరుగుతుందో జూన్లో తెలుస్తుంది, ఎందుకంటే Vijayasai Reddy గారు చెప్పారు కాబట్టి జూన్లో వెల్లడిస్తాను అని. ఇక చివరగా మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, నిన్న Vijayasai Reddy గారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా అనలేదు, కానీ చంద్రబాబుని బాగానే తిట్టాడు. నేను ఇంతకుముందే చెప్పాను, అసలు లిక్కర్ స్కామ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదు అని చెప్పి ఈయన సర్టిఫికెట్ కూడా ఇచ్చేశాడు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గుడు అన్నాడు. ఆయన ప్రభుత్వాన్ని దుర్మార్గ ప్రభుత్వం అని చెప్పి పదే పదే మాట్లాడాడు. ఎందుకు చంద్రబాబు నాయుడిని తిడుతున్నాను అనే విషయం కూడా చెప్పాడు ఆయన. అదేంటంటే, వైజాగ్లో పెద్ద ఎత్తున నేనేదో ఆస్తులు పోగేసుకున్నట్టుగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రచారం చేశాడు. అదేవిధంగా కాకినాడ సీపోర్ట్లో నా పాత్ర ఉందని చెప్పి కూడా వీళ్ళు ప్రచారం చేశారు, వీళ్ళు ఎంత దుర్మార్గులు అని చెప్పి పదే పదే అన్నాడు. Vijayasai Reddy గారు 25 జనవరిలో వైసీపీ నుంచి రిజైన్ చేసినప్పుడు టీడీపీ నాయకులను కూడా కలిశాడు అని చెప్పి వార్త వచ్చింది. అది వాస్తవమే. అయితే ఇది ఎందుకోసం, బేసికలీ ఎందుకోసం అంటే తన మీద కేసులు రాకుండా చూసుకోవడానికి మాత్రమే, అంతవరకు మాత్రమే అండర్స్టాండింగ్ అది. ఎట్లాగో వైసీపీ నుంచి బయటకు వచ్చాడు కాబట్టి. అంతేకాని ఆయన మనసంతా కూడా ఇప్పటికీ వైసీపీలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కనుక మనసు మార్చుకొని మళ్ళీ కనుక పిలిస్తే వెళ్ళడానికి Vijayasai Reddy గారు సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి నిన్న ఆయన మాట్లాడిన మాటలను బట్టి మనకు స్పష్టంగా తెలుస్తోంది. సో రియలిస్టిక్గా Vijayasai Reddy గారికి ఇప్పుడున్న ఆప్షన్ ఏమిటంటే మోస్ట్ ప్రాబబ్లీ బీజేపీలో చేరడం. బీజేపీలో చేరిన తర్వాత ఆయన రెలవెన్స్ ఏమిటి అంటే, అవసరం అనుకుంటే బీజేపీకి ఉపయోగపడితే వైసీపీని వాళ్ళకి దగ్గరగా చేర్చటం. తర్వాత తర్వాత రాజకీయ పరిణామాలు ఎట్లా ఉంటాయో తెలియదు కాబట్టి వైసీపీని బీజేపీకి దగ్గర చేర్చడంలో Vijayasai Reddy గారు ఒక పాత్ర పోషించగలరు. బహుశా భవిష్యత్తులో ఆ పాత్ర పోషించేటువంటి అవకాశం రావచ్చు అనేది Vijayasai Reddy గారి ఆలోచనగా కనిపిస్తోంది ఇప్పటికైతే.